దేవుడు నీ మీద నీ కుటుంబం మీద దృష్టి ఉంచితే నెంబర్ వన్ ఆయన చేసేది మేలు చేస్తాడు. యిర్మీయా గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఆరు ఏడు వాక్యాలు. ఇరవై నాలుగో అధ్యాయం ఆరు ఏడు వాక్యాలు చదవండి. వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచుచు. చాలు చాలు చాలు, చేతులు పైకి ఎత్తి గట్టిగా చెప్పండి. దేవుడు మన మీద ఎందుకు దృష్టి ఉంచుతున్నాడమ్మా? మేలు చేయటానికి. దాని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు దేవుని దృష్టి ఉండాలా లేదా మీ మీద? దేవుని దృష్టి ఉంటే మనకేం జరిగిద్ది? అన్నయ్య మాకేం మేలు జరగట్లేదు అన్నయ్య. ఎందుకు జరిగిద్ది నీకు మేలు? మేలు ఎందుకు జరిగిద్ది నీకు? మేలు జరగాలంటే నీలో దీనత్వం ఏది? విరిగి నలిగిన మనసేది? హృదయం ఏది? దేవుని మాట వింటే భయపడి వణికే ఆ మనసేది నీకు? నాకు మేలు జరగట్లేదు అన్నయ్య. పొలమేష నాశనం, వ్యాపారాలు చేస్తాను నాశనం, ఏది పట్టుకున్న దరిద్రం. దేవుని దృష్టి నీ మీద నుండి తొలగిపోయింది. అందుకని నీకు కీడు వస్తుంది, నీకు మేలు రావట్లా. చదవండి ఆ వాక్యాన్ని. వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద. దేవుని దృష్టి ఉంటే కదండి మేలు జరిగేది మనకి. ఇప్పుడు చెప్పాలి మీరు, దేవుని దృష్టి మీ మీద ఉండాలా వద్దా? ఇప్పుడు మీలో మీలో ఏముండాలి? దీన మనసు, నలిగిన హృదయం, దేవుని మాటకు భయపడటం. కొంతమంది దేవుని మాటలు మాట్లాడుతున్నప్పుడు పాస్టర్ గారు మా గురించి మాట్లాడుతున్నాడు అనేవాళ్ళు లేరా? ఉంటారు సార్. దేవుడు మా గురు పాస్టర్ గారే మాట్లాడుతున్నాడు, దేవుడు కాదు మాట్లాడేది. నీ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది పాస్టర్ గారికి చెప్పండి. పాస్టర్ గారు కాదు మాట్లాడి, దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుడు నీకు మేలు చేయటానికి, నీ మీద దృష్టి ఉంచటానికి ఆ మూడు విషయాలు చెప్తున్నాడు. నాకు మేలు జరగాలయ్యా అని నువ్వు కోరుకుంటే ఆయన దృష్టి నీ మీద నిలబడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన దృష్టి నీ మీద ఉండాలి అంటే నీకు దీనత్వము, నలిగిన హృదయం, దేవుని మాటకు భయపడే మనసు ఉండాలి. ఇక ఛాయిస్ నీదే. మేలు కావాలనుకున్న ప్రతి ఒక్కరూ ఈ మూడు నాకున్నాయా లేదా చూసుకోండి. దేవుని స్తోత్ర. ఏది పట్టుకున్నా ఏందో నాన్న, ఈ రెండు నెలలు మాకు ఎంత దరిద్రం వస్తుంది, మాకేమి అంత వేరువేరుగా ఉందంటే ఆ మూడు లేవు నీకు, అంతే కారణం. దేవుని దృష్టి మన మీద ఉంటే రెండవది ప్రార్థన ఆలకించబడిద్ది. ఆమేన్. దేవుని దృష్టి మన మీద ఉంటే ఏం ఆలకించబడిద్ది?
రాజుల సారీ రెండో దినవృత్తాంతముల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై వాక్యం. నీ సేవకులు ఈ స్థలము తట్టు తిరిగి చేయి విన్నపములను వినుటకైనా నామమును అచ్చట ఉంచెదనని నీవు సెలవిచ్చిన స్థలము నానున్న ఈ మందిరం మీద నీ కనుదృష్టి రాత్రింబవలు నిలుచును గాక. అంటే విన్నపములను వినుటకై నీ కనుదృష్టి రాత్రింబవళ్ళు ఈ మందిరం మీద ఉండును కాక. ఏ మందిరం? ఇది మందిరమే, ఇది నా హృదయమే నీ. నిజంగా మీ ప్రార్థనలకు జవాబు వస్తుందా? పరీక్షించుకోవాలి. మీ ప్రార్థనలకు జవాబు రాకపోతే మీరు ప్రార్థన చేస్తే ఉపయోగం ఏంటి చెప్పండి? మీ ప్రార్థనకి జవాబు ఎందుకు రావట్లా అంటే దేవుని కనుదృష్టి లేదు. హల్లెలూయా. ముందు ప్రార్థనలకు జవాబు రావాలి అంటే మందిరం మీద ఏముండాలి? ఏముండాలి? దేవుని కనుదృష్టి ఉండాలి. అప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అంటాడు వెంటనే, యెషయా గ్రంథం యెషయా గ్రంథాలు అంటాడు, తండ్రి అని నువ్వు ప్రార్థించగా, యాభై ఎనిమిది తొమ్మిది, అప్పుడు నీవు పిలవగా అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నువ్వు మెర్ర పెట్టగా. అది చూసారా? కానీ అన్ని ప్రార్థనలకి, అందరి ప్రార్థనలకి ఇలాంటి జవాబు వస్తుందా? వస్తుందా? రావాలి అని ప్రార్థన చేసుకోవాలి. ప్రభా, నా ప్రార్థన ఆలకించబడినట్లు నీ కనుదృష్టి నా మీద, ఇదిగో ఈ దేహం అనే ఈ ఆలయం మీద ఉండాలి. దాని స్తోత్ర. నేను మేలు పొందినట్లు నీ కనుదృష్టి నా మీద ఉండాలి. దాని స్తోత్రం కలుగును గాక. మూడోది, దేవుని కనుదృష్టి మన మీద ఎందుకు ఉండాలి అంటే, మనం బలహీనులమైనప్పుడు, కృంగిపోయినప్పుడు, వెనకబడిపోతున్నప్పుడు, దిగులు పడుతున్నప్పుడు మనల్ని బలపరచడానికి దేవుని కనుదృష్టి మన మీద ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును కాక. కొరింథీ సారీ రెండో దినవృత్తాంతముల గ్రంథం పదహారు తొమ్మిదిలో రాయబడింది. పదహారు తొమ్మిది, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారము చేయుచున్నది. చేతులు పైకెత్తి గట్టిగా చెప్పండి హల్లెలూయా. నన్ను బలపరచు, చెప్పండి నోటితో గట్టిగా, బలపరచు, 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 బలపరచు.
చాలామంది బలహీనులు అయిపోతున్నారు, బలహీనులు అయిపోతున్నారు. ప్రార్థనలో ఎదురవుతున్నానయ్యా, బలహీనం అయిపోయావు, బలహీనరాలు అయిపోయావు. దేవుని సన్నిధి అంటే ఆసక్తి రావట్లేదు అన్నయ్యా, బలహీనరాలు అయిపోయావు. మీకు ఒక విషయం చెప్తానండి. రెండు జింకల్ని ఒక చిరతపులి తరుముకుంటుంది. ఒక జింక బలహీనమైంది, ఒక జింక బలమైంది. ఏది చిక్కిద్ది చెప్పండి? ఏది చిక్కిద్ది? బలమైందా బలహీనమైందా? సాతానుకు దొరికేది ఎవరు? బలహీనులే. బలహీనులను అమాలేకీయులంట, వెనకబడిపోయిన బలహీనులను, ద్వితీయోపదేశ కాండంలో ఉంటుందండి ఆ మాట. వెనకబడిపోయిన బలహీనులను ఈ అమాలేకీయులంట చంపుకుంటూ వచ్చారంట. వెనకబడిపోతే దయ్యాలు నిన్ను చంపేస్తాయి ఆత్మీయతలో, మరలా పాత పాపంలోకి తీసుకెళ్ళిపోతాయి. అందుకని నువ్వు యథార్థంగా బ్రతుకుచు దేవుని కనుదృష్టి నీ మీద ఉండునట్లు ఆయన ఎదుట దీనత్వం కలిగి నలిగిన హృదయము కలిగి దేవుని మాటకి వణుకుతూ ఉన్నప్పుడు దేవుని కనుదృష్టి నీ మీద ఉంటుంది. దేవుని కనుదృష్టి ఉన్నప్పుడు నీవు నా ప్రియమైన బిడ్డలారా సింహము కంటే గొప్ప బలవంతునిగా మార్చబడతావు. సింహము కంటే గొప్ప బలాఢ్యుడు అవుతావు. దావీదు గురించి ఏమని రాయబడింది తెలుసా? గొలియాతు కంటే బలాఢ్యుడై దావీదు గొలియాతు కంటే బలాఢ్యుడై. ఇప్పుడు దావీదు మీద దేవుని దృష్టి ఉందా లేదా? సాంసోను సింహాన్ని చీల్చివేసాను. సాంసోను మీద దేవుని దృష్టి ఉందా లేదా? అహాబు రాజు కంటే ఏలియా అంటే అహాబు రాజు గుర్రం మీద వెళ్తున్నా, రథం మీద వెళ్తున్నాడు. తనకంటే ముందు నడుం కట్టుకొని ముసలోడు, అతని కంటే ముందు యెజ్రెయేలు అనే ఆ ఊరికి పరిగెత్తాడంట బలముతో. ఇది ఎవరి బలం? మనుషులు ఇచ్చే బలమా, దేవుడి బలమా? అంత బలము మనకి కావాలి అంటే దేవుని దృష్టి మన మీద ఉండాలి. ఆమేన్. అతడు బలాఢ్యుడు, ఆమె బలవంతురాలు. దేంట్లో బలవంతురాలు? ప్రార్థనలో బలవంతురాలు, విశ్వాసంలో బలవంతురాలు, ఆ కృపలో బలవంతురాలు, వాక్యములో బలవంతులు వాళ్ళు, ఆత్మలో బలవంతులు. వాళ్ళని టచ్ చేయటానికి ఎవడి వల్ల కాదు. వాళ్ళు ప్రార్థనలో కూర్చుంటే మంటలే, సెగలే. వారు వాక్యం చెప్తున్నారంటే గుండెల్లో దడలే. ఆమేన్.
వారు యుద్ధానికి వస్తున్నారంటే, దావీదు యుద్ధానికి వస్తుంటే సింహపు గుండె గల వారికి కూడా భయం అంట. ఎందుకని? అంత బలమైన వాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం చదవండి. హల్లెలూయా. దావీదు పదిహేడు యాభై. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే. చూడండి, గొలియాతు ఆరుమూరల జానడు, పుట్టిన దగ్గర నుండి తనకి యుద్ధాభ్యాసం ఉంది. కానీ దావీదుకి ఏ యుద్ధాభ్యాసం లేదు. ఆయుధాలు ఎలా పట్టుకోవాలో కూడా తెలియదు. దేవుని స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. నా ప్రియదేవుని బిడ్డలారా, ఏలియా ఎవరికంటే ముందు బలము పొందినవాడై. దేవుని స్తోత్రం కలుగును గాక. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిది నలభై రెండు. యెహోవా హస్తము ఏలియాని బలపరచగా అతడు నడుము బిగించుకొని ఆహాబు కంటే పరిగెత్తుకొని పోయి యెజ్రెయేలు గుమ్మమునొద్ద నిలిచెను. చూసారా, దేవుడు బలపరిస్తే అలా ఉంటుంది. ఆమేన్. ఎందుకు దేవుని దృష్టి మన మీద ఉండాలి? నెంబర్ వన్, మేలు జరగటానికి. నెంబర్ టూ, ప్రార్థన ఆలకించబడటానికి. నెంబర్ త్రీ నెంబర్ త్రీ ఎందుకు? పరుగెత్తటానికి ఏలియాలాగా. ఆమేన్. ఎవరికంటే? ఆహాబు కంటే. ఎందుకు ఈ బలం? పరిగెత్తటానికి. ఎందుకు ఈ బలం? గొలియాతుల్ని మట్టి కరిపించటానికి. ఎందుకు ఈ బలం? సింహాలని చీల్చివేయటానికి. దేవుని దృష్టి నీ మీద ఉండాలి. మోకాళ్ళ మీదకి రండి, ప్రార్థన చేయండి. ఎందుకు భయపడతావు? ఎందుకు భయపడుతున్నావు? బలం పరచని అడుగు. నీ కను దృష్టి నా మీద ఉంటే నేను బలం పొందుతానయ్యా. నీ కను దృష్టి నా మీద ఉంటే నేను పరిగెత్తుతానయ్యా, ఆగిపోనయ్యా. నీవు నన్ను బలపరిస్తే నేను సింహాలను చీలుస్తానయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. నీ కను దృష్టి నా మీద ఉండాలి. నాకు ప్రార్థనలో బలము కావాలి, వాక్యములో బలము కావాలి, విశ్వాసంలో బలము కావాలి, ఆత్మలో బలము కావాలి. ఈ రాళ్ళ రాశాన నన్ను బలపరచు, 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 బలపరచు. నీ దృష్టి నా మీద ఉండినట్లు.
నీ కను దృష్టి నా మీద ఉండునట్లు నేను దీనుడుగా ఉండాలని, నేను నలిగిన హృదయంతో ఉండాలని, నీ మాట విని వనకాలని మీరు కోరుకుంటున్నారు ప్రభా. ఆ విధముగా నన్ను మార్చండి, మలుసుకో, మార్చుకో, సరి చేసుకో. నా ప్రార్థన నీకు సన్నిధికి రావాలి. నేను మేలుని వెంట మేలును పొందాలి. నేను బలపరచబడి శత్రువులను నిర్మూలపరచాలి, శత్రువులను నిర్మూలపరచాలి, శత్రువులను తరిమి తరిమి కొట్టాలి. చేతులుపు, చేతులుపు, ప్రైజ్. శక్తి బంధు, శక్తి బంధు, బలము, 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 బలము. శాప రా కా రా లా రా. ఓ దయ్యాలు పారిపోవాలి, దురాత్మలు పారిపోవాలి, దుష్ట శక్తులు పారిపోవాలి, పాతాళ శక్తులు పారిపోవాలి, అంధకార శక్తులు పారిపోవాలి. ఆమేన్, ఆమేన్. కూర్చోండి. ఎందుకు దేవుని దృష్టి మన మీద ఉండాలి? బలపరచబడటానికి. నాలుగోది, దేవుని ఉపదేశము పొంది సరైన మార్గములో నడిపించాలి అంటే చివరి మాట, దేవుని దృష్టి మన మీద ఉండాలి. వంకర టింకర మార్గాల్లో సాతాను నిన్ను నడిపించబోతున్నాడు. నీ కొరకు ఊరులు ఒడ్డి ఉన్నాడు. నిన్ను గుంటలో పడేయాలని తొక్కాలని చూస్తున్నాడు. నువ్వు తిన్నని మార్గంలో వెళ్ళాలి అంటే నీ మీద దేవుని దృష్టి ఉండాలి. ఆమేన్. కీర్తన గ్రంథం ముప్పై రెండు ఎనిమిది, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గములో నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఆమేన్. దేవుని దృష్టి ఉంటే నాలుగో కృప ఏంటో తెలుసా? ఆలోచన చెబుతాడు. చెయ్యి పట్టి వెన్ను తట్టి చక్కనియా. కొంతమంది అంటారు, అన్నయ్య ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నయ్య, దిక్కు తోచట్లేదు అన్నయ్య, ఎలా బ్రతకాలో అసలు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. నీకు ఆలోచన చెప్పే దేవుడు మన దేవుడు ఎవరు? ఆలోచన కర్త, ఆలోచన చెప్పే దేవుడు. నా పైన దృష్టి ఉంచి నాకు ఉపదేశమిచ్చి నన్ను నడిపించిన నజరే. హల్లెలూయా.
మనకు ఆలోచన ఇవ్వాల్సింది మనుషులు కాదు, మనకు ఆలోచన ఇవ్వాల్సింది సాతానుడు కాదు. మన మీద దృష్టి పెట్టి మన దేవుడే మనకేమిస్తాడు? ఆలోచనిస్తాడు. ఎవరు మాకు ఆలోచన చెప్పేవాళ్ళు లేరయ్యా అని బాధపడమాకండి, దిగులు పడమాకండి. మీరు వెళ్ళవలసిన మార్గములో మిమ్మల్ని చక్కగా నడిపిస్తాడు ఆయన. మీరు దేవుని ఆలోచన కొరకు కనిపెట్టండి. మీరు ఏం దిగులు పడకూడదు. ఎవరు లేరయ్యా మాకు ఆలోచన చెప్పేవాళ్ళు అనుకోమాకండి. మన దేవుడు ఆలోచనకర్త. ఆయన ఇచ్చే ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయి. మనుషుల ఆలోచనలు మనం చెడగొడతాయి. దుష్టుల ఆలోచన చొప్పున మనం నడవకూడదు. ఎవరు ఆలోచన ప్రకారం నడవాలి? ఆలోచన నీ మీద దృష్టి ఉన్నప్పుడు నీకు కలిగిద్ది. ఆమేన్. అందరు లేచి నిలబడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడాడు. దేవుని స్వరం మనకి వినపడింది. దేవుడు తన మాటలు మనకి బయలుపరిచాడు. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా, శిఖ రా బాబా లాదియా ప్రార్థన చేయండి. నీ దృష్టి నా మీద ఉండునట్లు నాకు దీన మనసు దయచేయి. ప్రార్థన చేయాలి. దీన మనసు కావాలి. గర్వము అహంకారం తొలగిపోవాలని ప్రార్థన చేసుకో. విరిగి నలిగిన మనసు కావాలి, హృదయము కావాలి. మూడు మూడు దేవుని మాట విని వనకాలే. ఎన్నిసార్లు మాట్లాడుతున్నాడు దేవుడు నీతో. దేవుని దృష్టి నీ మీద ఉంటే నీ ప్రార్థన ఆలకించబడిద్ది. నీ ప్రార్థనకి జవాబిస్తాడు దేవుడు. దేవుడు తన దృష్టి నీ మీద నిలిపితే నీకు మేలు చేస్తాడు. ఆశ్చర్యకరమైన మేలులు జరుగుతాయి, ఊహించని మేలులు. ఆయన దృష్టి నీ మీద ఉంటే నీ నిన్ను బలపరుస్తాడు ఆయన. నువ్వు ఆత్మీయ యాత్రలో ఏలియా వలె పరిగెత్తడానికి, సంసోను వలె సింహాలను చీల్చివేయడానికి, దావీదు వలె గొలియాతుల్ని చంపివేయటానికి చక్కని ఆలోచనలు పొంది చక్కని మార్గంలో నడవటానికి దేవుడు నీ మీద దృష్టి పెడతాడు. స్తోత్రం చెల్లిద్దా. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పిన మాటలు వృధా కాకుండా అందరి హృదయాల్లో నాటి ఫలింపు చేయనట్లు మరొకసారి స్తోత్రం చెల్లిద్దా.
ప్రార్థన. కృపగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. చెప్పిన మాటలు నీ బిడ్డల హృదయాల్లో నాటి ఫలింపచేయండి.